ఆర్కేపి స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు ఆదివారము ఈస్టర్ పండుగ సందర్భంగా
మా ఆత్మీయ తండ్రి
ఆత్మీయ తండ్రి దైవజనులు ఓఫిరయ్య గారి ఆలోచన మేరకు ఈ పేదలకు కొంత భోజనం ఏర్పాటు చేసుకుని వాళ్ళకి పంపి పంపిణీ చేయడానికి దేవుడు కృప చూపించారు.
ఓఫిరయ్య గారి ఆలోచన మేరకు పేదల భోజనం పంపిణీ చేయటం దేవుడు కొంచెం
ఆ విషయమై మేము కొంత ఆహారాన్ని సిద్ధపరచుకొని కారులో వెళ్తూ ఉన్నాము. వెళ్ళి అక్కడ కొంతమంది పేదలకు పంచాలనే ఆలోచనతో వెళ్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దీని కొరకు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఏంటంటే దేవుడు చెప్పిన మాట, పేదలను కనికరించడము, వారిని ఆదరించడం అనేది దేవుడు మనకు నేర్పించిన మాదిరి గనుక దాని నిమిత్తమని మేము ఈ ప్రాంతానికి వచ్చాము.
ఏరేపల్లి
ఈ కొండగుడి కొండగుడి ఏరియా ప్రాంతం అండి ఇది. ఆర్సిఎం చర్చి దగ్గర చాలామంది ఇక్కడ పేదలు ఉన్నారు.
పైకి వెళ్ళాలి.
వారికి భోజనం పంచడానికి వచ్చాం. ఇది ఈ ప్రాంతానికి వచ్చాం. ప్రార్థన చేయండి.
ఏంటంట?
దేవునికి స్తోత్రం.